Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. దక్షిణ కోస్తా ఉత్తర తమిళనాడు తీరాలకు ఆనుకొని ఉన్న నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో బలపడిన అల్పపీడనం అదే ప్రాంతంలో కొనసాగుతోంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు కురవబోతున్నాయో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అల్పపీడనం పశ్చిమ నైరుతి దిశగా కదులుతూ వచ్చే ఇరవై నాలుగు గంటల్లో క్రమంగా బలహీనపడే అవకాశం ఉంది అన్నారు. వీటి ప్రభావంతో అవకా ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక బంగాళాఖాతంలో మరో రెండు రోజుల్లో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ నెల ఇరవై ఆరో తేదీ తర్వాత ఆగ్నేయ బంగాళాఖాతం, దాన్ని ఆనుకుని ఉన్న భూమధ్య రేఖ పరిసర ప్రాంతాల్లోని హిందూ మహాసముద్రంలో అల్పపీడనం ఏర్పడుతుందని అంచనా అయితే వేశారు. ఇది వాయువ్యంగా పయనించి శ్రీలంక దిశగా వస్తుందని భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం బంగాళాఖాతంలో ఉన్న తీవ్ర అల్పపీడనం రానున్న రెండు మూడు రోజులు కొనసాగి తర్వాత బలహీనపడి ఉపరితల ఆవర్తనంగా మారే అవకాశం ఉందని, ఈ నెల ఇరవై ఆరో తేదీ తర్వాత ఏర్పడనున్న అల్పపీడనం శ్రీలంక తీరం దిశగా పయనించినప్పుడు దాంతో కలిసి బలపడి దక్షిణ తమిళనాడు వైపు వస్తుందని అంచనా అయితే వేస్తున్నారు. ఈ దీని ప్రభావంతో రానున్న మూడు రోజుల వరకు కోస్తా రాయలసీమలో వర్షాలు కొనసాగుతాయని వివరించారు. ఏపీలో ఈరోజు ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల, అన్నమయ్య, వైఎస్ఆర్, కడప, పల్నాడు, కర్నూలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. Thank you friends.